నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీని వీడి తూర్పు ఖమ్మంపాడు మాజీ ఎంపీపీ అన్నలూరు శ్రీనివాసులు నాయుడు, ఆయనతో పాటు అదే గ్రామానికి చెందిన 100 కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలను ఎదుర్కోవడానికి బలమైన నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు అని, ఆయన్ని నమ్మి అనేక మంది టీడీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీని వీడి తూర్పు ఖమ్మంపాడు మాజీ ఎంపీపీ అన్నలూరు శ్రీనివాసులు నాయుడు, ఆయనతో పాటు అదే గ్రామానికి చెందిన 100 కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలను ఎదుర్కోవడానికి బలమైన నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు అని, ఆయన్ని నమ్మి అనేక మంది టీడీపీలో చేరడం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
చేజర్ల మండలంలో జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ రమణ గారు తిరుపతి నుంచి తెలుగుదేశం పార్టీ అబ్జర్వర్గా రావడం జరిగింది. ఈనాడు చేజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీకి బలోపేతం కావడానికి సహకరించినటువంటి అనేక మంది పెద్దలతోటి ఈరోజు మాజీ మండలాధ్యక్షులు శ్రీ శ్రీనివాసులు నాయుడు గారు తూర్పు ఖమ్మంపాడు గ్రామం నుంచి చేజర్ల మండలంలో అనేక గ్రామాల నుంచి ఆయనతోటి ఈరోజు చాలామంది రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ యొక్క లక్ష్యాలని సాధించడానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని బలోపేతం చేసి మరొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలకి ఇవాళ అడ్డుకట్ట వేసి రాబోయేటువంటి భవిష్యత్ కార్యక్రమాల్లో తోడుగా మేము కూడా ఉంటామని చెప్పి అనేక మంది మిత్రులు, మహిళలు, అక్కజల్లెమ్మలు అందరూ కూడా రావడం చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు చేజర్ల మండలంలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రావడానికి ప్రధానమైనటువంటి రోజుగా ఇవాళ మనం భావించాలి. ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ యొక్క మార్పు ఎన్నికల సంగ్రామం వరకు కూడా కొనసాగి పూర్తి స్థాయిలో చేజర్ల మండలం తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున అండగా నిలవబోతుందని చెప్పడానికి ఇదే ఈరోజు సంకేతం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటాను. ఈరోజు అనేక రకాల ఇబ్బందులకి, అరాచకాలకి, దోపిడీలకి ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి కొనసాగుతూ ఉంటే 5 సంవత్సరాల కాలంలో వేల కోట్ల దోపిడీ అయింది ప్రజాధనం. ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం లేదు, రైతు లేదు, పేదవాడు లేదు, దళితుడు లేదు, గిరిజనులు లేదు. ఎవ్వరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అంతమొందించడానికే ఇవాళ అందరూ చేయి చేయి కలిపారు. రాబోయేటువంటి రోజుల్లో, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నన్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పార్లమెంటు సభ్యులుగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన్ని కూడా మరి పంపించడం జరిగింది. మరి ఇద్దరినీ కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి మీద ఉంది. ఈ జన సమీకరణ, ఈ పార్టీల్లో కార్యకర్తలుగా, నాయకులుగా ఉన్నటువంటి అనేక మంది ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతూ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన్ని చూడడానికి అందరూ ఏకమై ఇవాళ పనిచేస్తున్నాం. మేమందరం కూడా ఒకే మాటగా పనిచేస్తాం. చేజర్ల మండలం ఇప్పటికే చాలా ఎక్కువ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఈ మండలం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కైవసమవుతుంది. అలాగే పెద్దలు చాలామంది ఇవాళ వచ్చేటువంటి అవకాశం ఉంది. 1-2 రోజుల్లోనే భవిష్యత్తులో ఈ యొక్క చేజర్ల మండలం రూపురేఖలు మారబోతున్నాయి తెలుగుదేశం పార్టీకి. మరి ప్రబలమైనటువంటి శక్తిగా ఎదుగుతుంది తెలుగుదేశం. మరి ఈ ప్రబలమైన శక్తిని ఎదుర్కోవడానికి ఏ శక్తి చాలదు. తప్పనిసరిగా విజయ లక్ష్యం వైపు దూసుకుపోతుంది తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క చేజర్ల మండలంలో, ఆత్మకూరు నియోజకవర్గంలో పెద్దలు శ్రీనివాసులు నాయుడు గారి నాయకత్వంలో మరింత బలోపేతం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా ప్రత్యేకంగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా స్వాగతం పలుకుతూ, నా తరఫునే కాదు, పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క అందరి యొక్క సహచర్యంతో మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తూ, మరి ముందు వెనక అనేటువంటి తేడా లేదు. మనం అందరం గతంలో కూడా అనేక సందర్భాల్లో కలిసి పనిచేశాం, ఇప్పుడు కూడా కలిసి పనిచేద్దాం. చేజర్ల మండల అభివృద్ధికి, అభివృద్ధిలో మనం అందరం భాగస్వాములమై మరి విజయ లక్ష్యానికి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లడానికి వచ్చిన మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి స్వాగతిస్తూ సెలవు.